Thank you. అందరికీ నమస్కారం. సలాం నమస్తే గుంటూరు సొసైటీ. ఓ ప్రత్యేకమైనటువంటి బలం ఉంది ఈ పేరులో, ఉందా కదా? ఆ పేరు ఓ మంచి ఉద్దేశంతో సెలెక్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా డాక్టర్ నజీర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే సామాజిక రుగ్మతంలో మనం మనకిష్టం వచ్చినట్టు బతకట్లా, ఇవాళ ఎదుటివాడు ఏమనుకుంటున్నాడో అని చెప్పి బతుకున్నటువంటి ఈ పరిస్థితిలో డాక్టర్ షమా సుల్తానా గారిని సమాజానికి ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ సామాజిక రుగ్మతలతో తల్లిదండ్రులు కానివ్వండి, విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, యువకులు కూడా ఎక్కడో చోట ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో సలాం నమస్తే గుంటూరు సొసైటీ అనే ఒక పేరు, ఒక పాట, ఒక బ్రాండు, సమాజంలో సామాజిక రుగ్మతలు ఎక్కడున్నా కూడా దాన్ని అరికట్టడంలో హోప్ విన్ అంటే హోప్ ఉంటే విన్ అవుతాం అనేటటువంటిది ఒక హాస్పిటల్ ముందడుగు వేసినందుకు ఆ హాస్పిటల్కి, ఆ సొసైటీని హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ పెద్దలు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరి ఎంఎస్ఎంఈ చైర్మన్ గా మరి వారు కూడా, ఎందుకంటే ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక ప్రైవేట్గా, ఒక వ్యక్తిగతంగా సమాజంలో నేను సైతం అనేటటువంటి ఆలోచనతో ఈ ఎంఎస్ఎంఈ ద్వారాగా చిన్న చిన్న ఎంటర్ప్రైజెస్ తయారు చేయాలనేటువంటి తలంపుతో మిమ్మల్ని అందరినీ కూడా అనేకమైనటువంటి రుగ్మతలు చూస్తూ ఉన్నాం. అది మొబైల్ చూస్తూ ఉంటే తల్లిదండ్రులు ఇందాక చూస్తారు, ఆ మొబైల్ లాక్కుంటే తల్లి మీద తిరగబడేటటువంటి చిన్న బాలిక 24 గంటలు మేము కూడా, చివరికి మేము కూడా ఏమొస్తా ఉన్నాయో, ఏం ప్రోగ్రామ్స్ వస్తున్నాయో, దేశంలో ఏం జరుగుతున్నాయో అనేటటువంటి ఉద్దేశంతో చూస్తూ ఉంటే పిల్లలు కొంతమంది రీల్స్ అని లేదా దానిలో ఎంత మంచి కూడా ఉంది, చెడు కూడా ఉంది, కానీ చెడు వైపు ఎక్కువ పోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో దాన్ని కాపాడటానికి నేను సైతం అని చెప్పి డాక్టర్ సమా సుల్తానా గారు, అట్లానే మరి పెద్దలు సైంటిస్టుగా మరి రాజకీయాల్లో వచ్చినటువంటి సాంబశివుడు గారు మాకు అంత ఆప్తుడు. ఇవాళ చాలా మంది కళాకారుల్ని తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం కూడా నేను చూశాను. వీళ్ళ ద్వారా మేము చెప్తే కాదు, కళాకారులు వివిధ రంగాలకు సంబంధించినటువంటి మరి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళ చేత కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనేటటువంటి ఆలోచన, ఆ ఆలోచనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మీరు గ్రహించాలి. వస్తూ ఉంటాయి, కాలక్రమాన వస్తూ ఉంటాం, పోతా ఉంటాం, పదవులు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, హోదా వస్తూ ఉంటుంది, పోతా ఉంటుంది. కానీ ఎందరో మహానుభావులు ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర. వాళ్ళు ఆ రోజున ప్రాణత్యాగాలు చేయకపోతే మనం ఈ రోజున స్వేచ్ఛ పిపాసులతో బ్రతికే వాళ్ళం కాదు. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఉండకపోతే ఈ రోజు మనిషి యొక్క వ్యక్తి వికాసం కానీ, స్వేచ్ఛ కానీ, మరి మనిషి మనుగడకే ఇబ్బందిగా ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఆలోచన చేయండి. కొన్ని రుగ్మతలు ఇవాళ కూడా రాజ్యాంగాన్ని బలహీనపరిచేటటువంటి శక్తులు కనపడతా ఉన్నాయి. దాంతో కూడా దాన్ని ఒక సామాజిక రుగ్మతగా చూడాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రపంచంలో చాలా దేశాలు మరుగున పడిపోతా ఉన్నాయి. అంతర్గతంగా తిరుగుబాటు జరిగి ఆ దేశాలు కుప్పకూలిపోయి వ్యక్తులు మరణించి వ్యక్తులు జీవించలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఇవాళ సలాం నమస్తే గుంటూరు సొసైటీ పేరు ద్వారాగా డాక్టర్ సామా సుల్తాన్ గారు వారికి నేనున్నాను అని చెప్పి డాక్టర్ నజీర్ గారు మరి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈ రెండు మాటలు మాట్లాడేటటువంటి అవకాశం కలిగజేసినందుకు మరి యొక్క సొసైటీని ముందు ముందు కూడా అనేక రకాలుగా అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మరి నాకు అత్యంత మిత్రుడు మరి గారు కూడా ఈ ప్రయాణంలో భాగమైనందుకు వారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.